హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని సౌకర్యాలు కలిగిన ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. అన్ని సెంటర్స్కి దగ్గరగా అన్ని సదుపాయాలు కలిగిన Low Cost ప్రాపర్టీ అండి. సో ఇండిపెండెంట్గా ఉండే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ రేర్గా వస్తుంటాయి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇది లిఫ్టు, ఇది ఎంట్రన్స్ మనకి బాల్కనీ లాగా, వేరే వాళ్ళకి సంబంధం లేదండి, ఇది కామన్ ఏరియా కాదు. సో మనకు సంబంధించిన ప్లేసే మన బాల్కనీ లాగా. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగు. ఇది లోపల ఎంట్రన్స్ హాలు. సో ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, పైన అంతా పిఓపి సీలింగ్ చేస్తుంది. ఈ పక్కన డైనింగ్ సంబంధించిన వుడ్ కబోర్డ్స్ తోటి పార్టీషన్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో స్లైడ్ కబోర్డ్స్ ఉన్నాయి, పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో మంచి డిజైన్ తోటి సీలింగ్ అంతా కూడా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. విండోస్ అన్నీ కూడా మనకి వుడ్ విండోస్ అయితే ఉన్నాయండి. డ్రెస్సింగ్ టేబుల్ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ఈ బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల మనకి ఇండియన్ బేషన్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ప్లింత్ ఏరియా పరంగా చాలా బాగుందండి. స్పేషియస్గా వస్తుంది హాల్ కూడా. సోఫా సెట్ వేసుకోవడానికి కానీ దివాన్ కాట్ వేసుకోవడానికి. ఈ పక్కన ఇది డైనింగ్ ఓపెన్ కిచెన్ అనమాట. పార్టీషన్ వుడ్ వర్క్ చాలా బాగుందండి. ఓన్గా దగ్గరుండి ఈ కబోర్డ్స్ అన్ని కూడా చేయించుకున్నారు. ఇందులో మనకి చిన్న పూజా మందిరం కూడా వచ్చింది వంటగదిలో. సో ఈ పక్కన gas cut granite, stainless steel sink, ventilation కోసం విండో, పైన చిమ్నీకి పాయింట్, అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ కబోర్డ్స్ అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా బాగుందండి, స్పేషియస్గా. ఇది డైనింగ్ స్పేస్. ఇక్కడే మనకి వాష్ బేసిన్ వస్తుంది, ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. విండోస్ కూడా వెంటిలేషన్ పరంగా చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే వచ్చాయండి. ఈ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బాల్కనీ కూడా ఉందండి. సో ఇది ఎస్పెషల్లీ మీకు ఎవరైతే ఓన్గా మేము ఉండాలి, సిటీకి దగ్గరగా మేము ఉద్యోగం చేస్తున్నాం, మాకు సిటీలోనే కావాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. అన్ని సెంటర్స్కి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్గా ఉంటుంది కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉంటుంది. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా పదివేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. అయితే ఈ ఫ్లాట్కి బైక్ పార్కింగ్ మాత్రమేనండి, కార్ పార్కింగ్ లేదు. అయినా కూడా చాలా పెద్దగా ఉంది. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదు, ఎటువంటి మనకి మైనస్ వర్క్ లేదు కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన పని లేదండి. సో ఈ ప్రాపర్టీ మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా కొనాలంటే ఆల్మోస్ట్ మీకు thirty five to forty lakhs డెఫినెట్గా ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం థర్టీ ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్గా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించి పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది తొమ్మిది వందల యాభై ప్లింత్ ఏరియా, బైక్ పార్కింగ్కి యాభై అడుగులు, వంద కామన్ ఏరియా వస్తుంది. ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి దీనికి. సో ఎవరైతే మాకు ఏలూరు రోడ్డుకి దగ్గరగా రామవరపాడుకి, ప్రసాదంపాడు, అదేవిధంగా రామచంద్ర నగరు, కరెన్సీ నగరు, బల్లెంవారి వీధి వీటన్నిటికి దగ్గరగా ఒక మంచి ప్రాపర్టీ కావాలి Low Cost అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీకు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల పదిహేడో తారీఖు వరకు ఉందండి. ఈలోపు మీరు ఈ ప్రాపర్టీకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్ చేస్తారో వాళ్ళకి బిడ్డింగ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. Next day fifteen percent amount కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మనకి పదిహేను రోజుల నుంచి నెల రోజులు టైం ఉంటుంది. ఈలోగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా అమౌంట్ అనేది కట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మనకి బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా చూసుకొని ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, independent houses, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.